Welcome to M G nine news. వైఎస్ఆర్సిపి పార్టీ అసత్య ప్రచారాలు మానుకోవాలని, తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటారు టీడీపీ పార్టీ నాయకులు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం గోనెగండ్ల మండలం గంజిహల్లి గ్రామ టీడీపీ సీనియర్ నాయకుడు వెంకటకృష్ణం నాయుడు మాట్లాడుతూ గంజహల్లిగా గ్రామం నుండి ఏ ఒక్క టీడీపీ కార్యకర్త వైఎస్ఆర్సీపీ పార్టీలోకి ఎవరూ వెళ్లలేదని, మా పార్టీపై బురద చల్లడం మానుకోవాలని ఆయన తీవ్రంగా ఖండించారు. కాకపోతే బీజేపీ నాయకులు మాత్రం ఒక పది కుటుంబాలు వెళ్లడం జరిగిందని ఆయన మీడియా ముఖంగా తెలియజేశారు. కావున మీరు ఇలాంటి అసత్య ప్రచారాలు మానుకోవాలని వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు మేము మీలాగా వేరే పార్టీపై బురద చల్లడం, నీతి లేని రాజకీయాలు చేయడం మాకు తెలియవు. ఇప్పటికైనా ఏది నిజమో ఏది అసత్యమో తెలుసుకుని మాట్లాడాలని మేము తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. ఈ కార్యక్రమంలో టీడీపీ కార్యకర్తలు, ఉపాధ్యక్షులు వెంకటేష్, టీడీపీ బూత్ కన్వీనర్లు తదితరులు పాల్గొన్నారు.
మాత్రాన మూడు వందల కుటుంబాలు పోయి చేరినాయి అనేది మాత్రం అసంబద్ధమైన మాటే. ఒకవేళ ఏదో కొంతమంది బీజేపీ, కొంతమంది ఆ పార్టీ ఈ పార్టీ అని వాళ్ళ సానుభూతి పరులే అక్కడ ఇక్కడ ఇంతకుముందు కూడా వాళ్ళ కోసం పనిచేసినటువంటి వాళ్ళే. మరి వాళ్ళు ఒకవేళ పోయింటే చేరిండొచ్చేమో కానీ మిగిలిన అసలైన తెలుగుదేశము తెలుగుదేశం ఈ నాలుగున్నరేళ్లలోన ఈ పార్టీలో తిరగాడేటువంటి వ్యక్తులు ఈ రోజేమో ఎవరు కూడా స్వచ్ఛందంగా ఆ పార్టీలోకి పోయింది లేదు. వాళ్ళు పోయిన వాళ్ళు ఒకవేళ అప్పటికే వాళ్ళ సానుభూతి పరులు వాళ్ళ గడ్డ ఒకవేళ ఒకవేళ మళ్ళీ పోయి వాళ్ళ వాళ్ళ దగ్గర పోయి మరీ దిగిండొచ్చు వాళ్ళ నాయకుల అధినాయకుల దగ్గర. కానీ తెలుగుదేశం నుంచి అసమ్మతికి గురయ్యి ఎవరు కూడా సపరేట్గా పోయిన వాళ్ళు లేరు. నిన్న పోయిన వాళ్ళలో ఏదో ఒకరిద్దరు తప్ప, అది ఇంతకుముందు టీడీపీకి వేసినటువంటి వాళ్ళు వాళ్ళు కూడా ఈ మధ్యకాలంలో స్తబ్దుగా ఉన్నారు కానీ యాక్టివ్గా లేరు. ఇదే విషయాన్ని మేము పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున అయితేనేమి, మండల పార్టీ తరఫున అయితేనేమి మేము ఉన్న విషయాన్ని తెలుపుతున్నాము. ఒకవేళ తెలుగుదేశం కార్యకర్తలు చేరినారు అనే దానికోసమే ఈ ఖండన ఇస్తున్నాము. కృష్ణానాయుడు మండల బీసీసీఎల్ అధ్యక్షుడు, ఇక గ్రామ కమిటీ అధ్యక్షుడు అందరూ కూడా అందరి తరఫునే మేము ఈ ఖండన ఇస్తున్నాము. పార్టీ మాత్రం అసలైన పార్టీ కార్యకర్త ఎవరు వైఎస్ఆర్లోకి చేరింది లేదు. అన్ని కులాల వాళ్ళు కూడా మద్దతుదారులు, అన్ని కులాలు ఒకవేళ వాళ్ళకు కూడా కొంతమంది ఉండొచ్చు, అన్ని కులాల్లో కూడా కొంతమంది మద్దతుదారులు లేరని కాదు. ఒకవేళ వాళ్ళే పోయి వాళ్ళ దగ్గర నాయకుల దగ్గర కలిసి ఉండొచ్చేమో కానీ సపరేట్గా తెలుగుదేశం పార్టీ నుంచి సపరేట్గా పోయి కలిసిన వాళ్ళు మాత్రం లేరు. ఇది ఖండి.